కొంతమందిని చూస్తే అసలు వీరికి వయసు పెరుగుతుందా తరుగుతుందా అని డౌట్ వస్తుంది. అలాంటి వారిలో హీరో సిద్ధార్థ మొదటి వరుసలో ఉంటాడు. 45 ఏళ్ల వయసులో కూడా ఇంకా 25 ఏళ్లు కూడా నిండని కుర్రాళ్లా కనిపిస్తాడు. సిద్ధును చూసిన ప్రతిసారి అందరూ ఇలానే అనుకుంటారని అనుకోవడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. మణిరత్నం గారి దగ్గర అసిస్టెంట్గా కెరీర్ మొదలుపెట్టిన సిద్ధార్థ్ బాయ్ సినిమాతో హీరోగా మారాడు. మొదటి సినిమాని శంకర్ దర్శకత్వంలో చేయడం, అది కాస్త భారీ విజయాన్ని అందుకోవడంతో సిద్ధు వెనక్కి తిరిగి చూసుకోలేదు. తెలుగు, తమిళ్, హిందీ అనే తేడా లేకుండా ఎన్నో హిట్ సినిమాలతో ప్రేక్షకులను మెప్పించాడు. ఇక సినిమాల గురించి పక్కన పెడితే ఇండస్ట్రీలో సిద్ధు నడిపినన్ని ఎఫైర్స్ ఇంకెవరూ నడపలేదని చెప్పాలి. అసలు చాలా మందికి సిద్ధార్థకు ఇప్పటి వరకు పెళ్లి కాలేదని అనుకుంటూ ఉండటం విశేషం. హీరోగా కొనసాగుతున్న సమయంలోనే తన చిన్ననాటి స్నేహితురాలు మేఘనాతో సిద్ధు వివాహం ఘనంగా జరిగింది. 2003లో ఈ జంట పెళ్లి చేసుకున్నారు. దాదాపు 4 ఏళ్లు కూడా వీరు కలిసి ఉండలేకపోయారు. 2007లో వీరు విడాకులు తీసుకున్నారు. దానికి కారణం సిద్ధార్థకున్న ఎఫైర్స్ అని కోలీవుడ్లో టాక్ వినిపిస్తోంది. ఇండస్ట్రీలో హీరోలకు ఎఫైర్స్ ఉండటం సాధారణమే. అయితే సిద్ధుకి ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా 10 మందితో ఎఫైర్ ఉందని ఒక సీనియర్ డైరెక్టర్ మీడియా ముందే చెప్పుకురావడం గమనార్హం. విడాకుల తర్వాత బాలీవుడ్ బ్యూటీ సోహా అలీఖాన్తో సిద్ధార్థ్ ప్రేమాయణం మొదలుపెట్టాడు. మీడియాలో వీరి ప్రేమాయణం గురించి అందరికీ తెలుసు కూడా. వీరిద్దరూ పెళ్లి కూడా చేసుకోబోతున్నారని వార్తలొచ్చాయి. ఈలోపు ఏమైందో ఏమో తెలియదు, సిద్ధు సోహా విడిపోయారు. ఇక బాలీవుడ్ ని వదిలి టాలీవుడ్ హీరోయిన్ పై కన్నేశాడు సిద్ధు. స్టార్ హీరోయిన్ సమంతతో సిద్ధు ఎఫైర్ గురించి తెలుగువారికి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. వీరిద్దరూ కలిసి జబర్దస్త్ అనే సినిమాలో కూడా నటించారు. బయట చాలా చోట్ల కెమెరా కంటికి కూడా కనిపించారు. ఇక సిద్ధు నిజ స్వరూపం తెలుసుకున్న సామ్ అతన్ని దూరం పెట్టింది. ఆ తరువాత అక్కినేని నాగచైతన్యను ప్రేమించి పెళ్లి చేసుకుంది. సామ్ పెళ్లి రోజు సిద్ధు చేసిన ట్వీట్ ఎంత వివాదాన్ని సృష్టించిందో ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. సిద్ధు పెట్టిన దిష్టినో ఏమో ఆ జంట కూడా 4 ఏళ్లు కూడా కలిసి ఉండకుండానే విడిపోయారు. ఇక సామ్తో ఆపకుండా సిద్ధు తన ఎఫైర్స్ ను కొనసాగిస్తూనే ఉన్నాడు. సామ్ తరువాత దీపా సన్నిధి అనే కోలీవుడ్ హీరోయిన్తో ప్రేమాయణం నడిపాడు. ఇది కూడా ఎక్కువ కాలం నిలవలేదు. ఆ తరువాత శృతి హాసన్ని ట్రై చేశాడని టాక్. ఇలా సిద్ధు లిస్టు చాలా పెద్దది. ఆ సమయంలోనే అతడి జీవితంలోకి అతిథిరావు హైదరి ప్రవేశించింది. తెలుగులో అజయ్ భూపతి దర్శకత్వం వహించిన మహాసముద్రం సినిమాలో సిద్ధు, అతిథి మొదటిసారి జంటగా నటించారు. ఆ పరిచయం ప్రేమగా మారి పెళ్లి వరకు వచ్చింది. అతిథి కూడా ఇది రెండో పెళ్లి. 2009లో సత్యదీప్ మిశ్రాను వివాహమాడిన ఈ చిన్నది కొన్ని విభేదాల వలన 2013లో భర్తకు విడాకులిచ్చింది. ఇక వీరిద్దరూ ప్రస్తుతం కొత్త జీవితాన్ని మొదలుపెట్టారు. మరి వీరైనా కలకాలం సంతోషంగా ఉండాలని అభిమానులు ఆశీర్వదిస్తూ కామెంట్స్ పెడుతున్నారు.